హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ ఎయిటీ సిక్స్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మాత్రం మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. రేపు మార్నింగ్ హైదరాబాద్కి స్టార్ట్ అవుతాను, మీ అందరికీ ఓకే కదా అని అడిగాడు సుమిత్ ఆదిత్యకి కాల్ చేసి. ఓకేరా వెళ్దాం అన్నాడు ఆదిత్య. ఓకే అని సుమిత్ అందరి కోసం వాళ్ళ ప్రైవేట్ ఫ్లైట్ రెడీగా పెట్టమని చెప్తాడు. మౌని మెల్లిగా సాయంత్రం లేవడంతో ఆమెకి వర్క్ చేసుకుంటూ కనిపిస్తాడు సుమిత్. మౌని లేచి టైం చూసి అయ్యో నేను ఇప్పటి వరకు పడుకున్నానా అని వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వచ్చి రామ్ గారు కాఫీ తీసుకురమ్మంటారా అని అడిగింది. నీకు ఓపికంటే వెళ్ళవే, లేకపోతే మైడ్కి చెప్పు అన్నాడు సుమిత్ అతడి వర్క్ చేసుకుంటూనే. హా పర్లేదండి, ఇప్పుడు కాస్త బాడీ పెయిన్స్ తగ్గాయి, నేను వెళ్ళి తీసుకొస్తాను కాఫీ అని మౌని కిందికి వెళ్ళింది. మౌని కిచెన్లోకి వెళ్ళేసరికి శారదా గారు కూడా అక్కడే ఉన్నారు. ఆవిడ మౌనిని చూసి ఏంట్రా ఇప్పుడే లేచావా అని అడిగారు మౌని మొహాన్ని చూసి. హా అవును పెద్దమ్మ, నిద్ర పట్టేసింది, ఇప్పుడే లేచాను. ఆయనకి కాఫీ కావాలంటే ఇలా వచ్చాను అని చెప్పింది మౌని. ఇలా కూర్చో తల్లి, నేను పెడుతున్నాను కాఫీ అని కిచెన్ గట్టు మీద మౌనిని కూర్చోమన్నారు ఆవిడ. మౌని కూర్చున్నాక మీ ఇద్దరి మధ్య ఇప్పుడు అంతా బానే ఉంది కదా మౌని అని అడిగారు ఆవిడ. అంటే పెద్దమ్మ అంది మౌని అయోమయంగా. అదేరా అల్లుడు నువ్వు ఒకటయ్యారా అని అడుగుతున్నా. అవును పెద్దమ్మ అని చెప్పింది మౌని కాస్త చిన్నగా. నీ మొహం చూస్తేనే అర్థమైపోతుంది తల్లి, ఇక మీ ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేవు కదా. మీ జీవితంలోకి ఇప్పటి వరకు వచ్చిన బాధలు గొడవలు ఇక అన్నీ మర్చిపోండి తల్లి. ఇక మీద నీ భర్తతో కలిసి కొత్త జీవితం మొదలుపెట్టు. ఎవరి జీవితంలో కూడా గొడవలు బాధలు లేకుండా ఉండవురా. అల్లుడు గారు ఏదో తప్పో పొరపాటో చేశారు, ఏదో చేశారు కానీ దానిని ఆయన తెలుసుకొని నిన్ను క్షమించమని అడుగుతున్నారు కదా. నువ్వు కూడా ఇక మీదట అల్లుడు అల్లుడు గారితో బాగా ఉండు తల్లి. అదే నువ్వు పెళ్ళి అవ్వడంతోనే మీ ఆయనతో చక్కగా ఉంటే మీ ఇద్దరి మధ్యలో ఇన్ని గొడవలు వచ్చేవి కావు.
భార్యాభర్తల బంధం బడపలా బలపడాలి అంటే దానికి ఇద్దరూ ఒక్కటవ్వాలిరా. భార్యాభర్త ఇద్దరి ప్రేమని తెలియజేసుకోవడానికి అదొక్కటే చక్కని మార్గం. అది కాకుండా నీ పాటికి నువ్వు ఉంటూ అతడి పాటికి అతడు ఉంటే మీరిద్దరూ దగ్గరయ్యేది ఎప్పుడు? మీ ఇద్దరి మనసు విప్పి మాట్లాడుకునేది ఎప్పుడురా? ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటేనే కదా గొడవ సద్దుమణిగి ఒకరి మనసులో ఏముందో ఇంకొకరికి తెలిసేది. అలా కాకుండా నువ్వెంత అంటే నేనంత అంటే బంధం విడిపోతుంది తప్ప బలపడదు మౌని. ఇవన్నీ నీకు చెప్పడానికి నువ్వింకా చిన్నపిల్లవి కావు అని అనుకుంటున్నాను. ఇకనైనా నీ భర్తని అర్థం చేసుకొని అతడికి తగ్గట్టుగా మెదలు. అతడు ఇదివరకు లే ఇదివరకిలా లేడు కదా. అతడు అలా అయింది కూడా నీ ప్రేమ దక్కలేదు అనే కదా. భార్యని భర్త అర్థం చేసుకోవాలి, భర్తను భార్య అర్థం చేసుకోవాలి. ఇద్దరిని ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటేనే మీ సంసారం సాఫీగా సాగిపోతుంది. అర్థమైందా? ఇకనైనా సుమిత్కి నచ్చినట్టు ఉండు మౌని. మీ అత్త, మామయ్య, మరిది అందరినీ చక్కగా చూసుకోవాలి. నువ్విప్పుడు ఆ ఇంటికి పెద్ద కోడలు. నువ్వు అన్ని అన్ని బాధ్యతలు నీ మీదే ఉంటాయి. ఇప్పుడు గనక రూప ఉంటే అన్నీ నీకు చక్కగా వివరించి చెప్పేది. కానీ తనకి ఆ అదృష్టం లేదు అని శారదా గారు ఆవిడ కన్నీళ్లు తుడుచుకొని, నేను కూడా నీ తల్లి స్థానంలో ఉండి చెప్తున్నాను మౌని. అత్తారింట్లో మంచిగా నడుచుకోవాలి. నీ పుట్టింటికి ఎలాంటి మాట రానివ్వకూడదు అన్నారు శారదా గారు మౌని మొహాన్ని చేతుల్లోకి తీసుకొని. ఆవిడ అలా బాధగా మాట్లాడేసరికి మౌని కూడా ఏడుస్తూ శారదా గారిని హత్తుకొని, బానే ఉంటాను పెద్దమ్మ నేను, మీకు ఎలాంటి మాట రానివ్వను అంది మౌని ఏడుస్తూ. శారదా గారికి కూడా ఇక కూతురు అత్తారింటికి వెళ్ళబోతుందని చాలా బాధగా అనిపిస్తుంది. ఇన్ని రోజులు వాళ్ళతో ఉండి ఉండి ఇప్పుడు సడన్గా అలా వెళ్ళిపోబోతుంది అంటే ఆవిడ తట్టుకోలేకపోతుంది. చిన్నప్పటి నుండి కూడా మౌని అంటేనే ప్రేమ ఎక్కువగా ఉండేది శారదా గారికి. మౌనికి కూడా వీళ్ళందరినీ వదిలేసి వెళ్ళాలి అంటే బాధగానే అనిపిస్తుంది. అన్ని బంధాలు దూరం అయ్యాయి తనకి అనుకున్న క్షణాన తన తల్లి తండ్రి స్థానాన్ని తీసుకొని పెద్దమ్మ పెద్దనాన్న తిరిగి వచ్చారు. అలాగే అన్నయ్య చెల్లి కూడా. ఇన్ని రోజులు కూడా తనకు తల్లి తండ్రి లేరు అన్న లోటు లేకుండా చూసుకున్నారు. ఇకపై కూడా చూసుకుంటారు. తనకి కూడా పుట్టిల్లు ఉంది ఇప్పుడు అని ఆనందంగా కాస్త బాధతో ఏడుస్తూ ఉంటుంది మౌని. వీళ్ళిద్దరూ అలా ఏడుస్తూ ఉంటే రాజేంద్ర, ఆదిత్య, దివి అప్పుడే అక్కడికి వచ్చి చూస్తూ, శారద అమ్మాయిని ఇక్కడ నుండి సంతోషంగా పంపించాలి గాని ఇలా ఏడుస్తూ పంపిస్తారా? పైగా తను ఏడిస్తే నువ్వు ఊరుకోబెట్టాల్సింది పోయి నువ్వు కూడా ఏడుస్తావా అని పెద్ద కూతుర్ని దగ్గరికి తీసుకుంటారు రాజేంద్ర గారు. తనకు తండ్రి లేని లోటుని తీర్చిన రాజేంద్ర గారిని పట్టుకొని కూడా చాలా ఏడుస్తూ ఉంటుంది మౌని.
అలా ఆదిత్య దివిని కూడా పట్టుకొని ఏడ్చి మిమ్మల్ని చాలా మిస్ అవుతాను నేను అంటుంది. నీకు మమ్మల్ని ఎప్పుడు చూడాలి అనిపించినా నీ ముందుంటాం బంగారం, నువ్వు ఒక్క ఫోన్ చేయి చాలు. నువ్వు నీకు ఇక్కడికి ఎప్పుడు రావాలనిపించినా నాకు ఒక్క ఫోన్ చేయి చాలు, నిన్ను ఇక్కడికి తీసుకొచ్చేసుకుంటాను నేను. అలాగే వాడేమైనా ఎక్స్ట్రా చేసినా కూడా చెప్పు, వాడి తోలు వలిచేద్దాం ఇద్దరం కలిసి అనగానే నీ వెనక నుండి నీకు నీ చెల్లికి అంత సీన్ ఉందనుకుంటున్నావా అనే సుమిత్ వాయిస్ వినబడుతుంది. ఎంతుందో తర్వాత చూపిస్తాం గానీ అన్నీ రెడీనా అని అడిగాడు ఆదిత్య. రేపు మార్నింగ్ ఫ్లైట్ అనగానే ఆ రోజుకి అందరూ డిన్ నైట్ డిన్నర్ కలిసే చేసి త్వరగానే పడుకుంటారు. ఎందుకంటే ఉదయమే హైదరాబాద్ వెళ్ళాలి అనుకుంటారు కాబట్టి. ముందు రోజే మౌని తన లగేజ్, సుమిత్ లగేజ్ రెడీగా పెట్టడంతో ఉదయాన్నే లేచి ఫ్రెష్ అవుతారు అందరూ. ఒక్కొక్కరుగా ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చి వాళ్ళ టిఫిన్ కంప్లీట్ చేసుకొని కార్లలో ఎయిర్పోర్ట్కి బయలుదేరి అక్కడి నుండి హైదరాబాద్కి వెళ్ళిపోతారు. అక్కడ ఎయిర్పోర్ట్లో ఆల్రెడీ వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి రెండు కార్లు రావడంతో ఆ కార్లల్లో నుండి శ్రీకాంత్ గారి ఇంటికి పయనమవుతారు అందరూ. కోడలు వస్తుందని తెలిసిన మానస గారి సంతోషానికి హద్దులే లేకుండా పోయాయి. అంత జరిగిన తర్వాత మౌని మనసు ఎంత బాధపడిందో ఒక ఆడదానిగా మానస గారు కూడా అర్థం చేసుకున్నారు. మళ్ళీ మౌని తిరిగి మామూలు మనిషి అవుతుందా, మళ్ళీ సుమిత్ దగ్గరికి వస్తుందా రాదా అని చాలా బాధపడేవారు ఆవిడ కూడా. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య గొడవలు అన్నీ సమసిపోయి ఒకటైపోయారు అంటే ఆవిడకు చాలా సంతోషంగా అనిపిస్తూ కోడలు ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఆవిడ ఎదురుచూపులు ఫలించి మౌని ఇంట్లోకి రావడంతోనే కోడల్ని హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటారు మానస గారు. ఎలా ఉన్నావు మౌని? ఈ అత్తయ్యని పూర్తిగా మర్చిపోయావు కదా, అందుకే కనీసం ఒక్క ఫోన్ కాల్ కూడా చేయలేదు. వాడేదో చేస్తే మేమేం చేశాం తల్లి నిన్ను? నీకు ఈ అత్తయ్య మావయ్య లేరనుకున్నావా? వాడిని వద్దు అనుకుంటే మేము కూడా నీకు కాని వాళ్ళం అయిపోయామా అని అంటారు మానస గారు. అమ్మా, ఇక జరిగిపోయింది ఏదో అయిపోయింది కదా, వదిన ఇప్పుడు మన ఇంటికి వచ్చేసింది కదా, అవన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండాలి కానీ మళ్ళీ ఆ మాటలు తీసి వదినని బాధ పెట్టకు అంటాడు లోహిత్. మీ వదినని నేను ఏమీ అనడం లేదులేరా అని ఎలా ఉన్నావు తల్లి మౌని, బాగున్నావా అని అడిగారు మానస గారు. నేను బాగున్నాను అత్తయ్య అని బాగున్నారా మావయ్య గారు అని అడుగుతుంది శ్రీకాంత్ గారిని.
నువ్వెలా ఉన్నావు తల్లి? బాగున్నా మామయ్య. నమస్తే బావగారు. నమస్తే అక్కయ్య అని రాజేంద్ర శారద గారిని పలకరిస్తారు శ్రీకాంత్ గారు. నమస్తే అన్నయ్య గారు. నమస్తే వదిన గారని మానస గారు కూడా వాళ్ళని లోపలికి ఆహ్వానించి మెయిడ్ చేత జ్యూస్ తెప్పించి అందరికీ ఇస్తారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe. Thanks for watching my video. Bye bye.